ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఖచ్చితంగా రెపరెపలాడుతుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నియోజకవర్గ ప్రజలకు దూరం అయిపోయారు. గత ఐదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ప్రజలు తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలను ఆయన కలుసుకుని పాపన పోలే. అక్కడ అమరావతిలో ఉంటే, తాడేపల్లిలో ఉంటే ఆడ ఎవరికి ఇంటర్వ్యూలు ఉండవు, ఆయన దర్శనమే లభించదు. వెంకటేశ్వర స్వామి దర్శనం లభిస్తుంది కానీ జగన్మోహన్ రెడ్డి దర్శనం అక్కడ లభించదు. పోనీ నియోజకవర్గం వచ్చినప్పుడైనా కలుస్తాడంటే ఆయన సంవత్సరానికి నియోజకవర్గానికి వచ్చేది రెండు సార్లు మూడు సార్లు. ఒకటి క్రిస్మస్కు, వైఎస్ఆర్ జయంతికి కానీ వర్ధంతికి కానీ వస్తే మూడు సార్లు, లేకుంటే రెండు సార్లు, లేకుంటే ఒకసారి. అప్పుడు కూడా మూడు వేల మంది పోలీసుల మధ్యలో, బ్యారికేడ్ల మధ్యలో, పరదాల చాటున. కాబట్టి పులివెందుల నియోజకవర్గ ప్రజలకు టోటల్గా దూరం అయిపోయాడు, సంబంధం లేకుండా పోయింది. ఆయనకు, ఓటర్లకు, ప్రజలకు సంబంధాలు పూర్తిగా తెగిపోయినాయి. కాబట్టి ఇది ప్రధానమైన కారణం. ఓనేదేవో సంవత్సరం రెండేళ్ళు కాదు, ఐదేళ్లుగా ఇదే పరిస్థితి. ఇది నంబర్ వన్. రెండవది, పులివెందుల నియోజకవర్గంలో ప్రధానంగా వ్యవసాయం, హార్టికల్చర్. హార్టికల్చర్లో అరటి తోటలు, చీని చెట్లు, సన్నిమ చెట్లు ఇవి ప్రధానమైనవి. దీనికి డ్రిప్ ఇరిగేషన్ చాలా చాలా ఉపయోగకరంగా ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి పాలనలో డ్రిప్ ఇరిగేషన్ మూలన పడింది. కాబట్టి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైతుల్లో జగన్ ప్రభుత్వం పట్ల పూర్తి వ్యతిరేకత ఉంది ఈ డ్రిప్ ఇరిగేషన్ లేని కారణంగా. ధరలేమో పెరిగినాయి, డ్రిప్ ఇరిగేషన్ పరికరాల ధరలు పెరిగినాయి, సబ్సిడీ లేదు, కొనాలంటే ధరలు విపరీతంగా పెరిగాయి. కాబట్టి రైతుల్లో చాలా వ్యతిరేకత ఉంది. అది రెండవది. మూడవది, ఈ యొక్క ఇల్లు నియోజకవర్గంలో జగనన్న ఇల్లు నత్తనడక సాగుతున్నాయి. అవి కూడా పిచ్చుక గుళ్ళు. అర్బన్ ఏరియాలో సెంటు, గ్రామీణ ప్రాంతంలో సెంటున్నర పిచ్చుక గుళ్ళు. మనం ఒక పులివెందుల తీసుకుంటే పులివెందుల పట్టణానికి ఏడు వేల డెబ్బై తొమ్మిది ఇల్లు శాంక్షన్ చేశారు. కానీ కంప్లీట్ అయింది ఎన్ని ఐదేళ్లలో? కేవలం మూడు వందల పది ఇల్లు, అంటే ఫోర్ పర్సెంట్. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో, సొంత పట్టణంలో నవరత్నాల్లో ఒకటైనటువంటి ఇళ్ళ కాను ఇళ్ళ దాని కింద ఫోర్ పర్సెంట్ పూర్తయింది, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చిపోయింది. ఆ ఫోర్ పర్సెంట్లో కూడా ఒక్కరి చేరలేదు ఇంతవరకు. అవి కూడా ఎట్టున్నాయంటే ఒక తన్నుదంతే పడిపోతాయి. అది ఇళ్లకు సంబంధించి. ఇంకా రోడ్లకు సంబంధించి అధ్వానంగా ఉన్నాయి.
ఎగ్జాంపుల్ ఒకటి చాలు అన్నం ఉడికిందా లేదని తెలుసుకున్నానికి. వేంపల్లె, చక్రాయపేట, లక్కిరెడ్డిపల్లె, రాయచోటి ఈ రోడ్డు చాలు వచ్చేసి రోడ్డు విస్తరణ పేరుతో దాన్ని రోడ్డు నాశనం చేసి పెట్టి మూడు సంవత్సరాలైంది. ప్రయాణికులు భూలోకంలో యమలోకం చూస్తున్నారు. ఇక వేంపల్లె పులివెందుల నియోజకవర్గంలో మేజర్ పంచాయతీ, పులివెందుల తర్వాత మేజర్ పంచాయతీ. ఇక్కడ రోడ్ల విస్తరణ పేరుతో రోడ్లు పగలగొట్టేశారు, కాలువలు పగలగొట్టేశారు, ఇల్లు పగలగొట్టేశారు, గాలికి వదిలిపెట్టేశారు. వేంపల్లె చూస్తే యాక్చువల్గా ఒకప్పుడు ఇది సుందర గ్రామం, అలాంటిది వేంపల్లె ఒక శిథిల పంచాయతీగా తయారైపోయింది. భూగర్భ డ్రైనేజ్ పేరుతో రోడ్డు నడుమ నట్టి నడి రోడ్లో కాలువలు తీసేసి దాన్ని పూర్తి చేయకుండా అట్టే వదిలిపెట్టారు. దాంట్లో నీటి గుంటలు, పందులు వీరవిహారం చేస్తున్నాయి, దోమలు, డెంగ్యూ వ్యాధి రాష్ట్రంలోనే ఎక్కువ డెంగీ వ్యాధిగ్రస్తులు ఉన్నటువంటి వచ్చిన కేసులు వచ్చేసి వేంపల్లె టౌన్లో. ఇది ఒకటి చాలు. కాబట్టి ఈ విధంగా సంఘ ఇంకా ఓవరాల్గా లా అండ్ ఆర్డర్ ఇది అసాంఘిక శక్తుల అడ్డాగా మారిపోయింది. జగన్ పాలనలో పులివెందుల నియోజకవర్గం అసాంఘిక శక్తుల అడ్డాగా మారిపోయింది. మద్యం ఏరులై పారుతోంది, జూదం విచ్చలవిడిగా సాగుతుంది, బెట్టింగులు, క్రికెట్ బెట్టింగులు వీరవిహారం చేస్తున్నాయి, కత్తులు కస్సుమంటున్నాయి, వేటగొడవలు వేటాడుతున్నాయి. కాబట్టి అనేక మంది ఐదేళ్లలో అనేక మంది మహిళలు, అనేక మంది పురుషులు వచ్చేసి హత్య కావించబడ్డారు. కాబట్టి అసాంఘిక శక్తులు అడ్డగా. కాబట్టి ఈసారి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో జగన్ ఖచ్చితంగా ఓడిపోతున్నాడు. మరి ఎవరు గెలుస్తారు? మరి టీడీపీ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి అంతా కాంగ్రెస్ హయాంలోనే. రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీటిపారుదల కానీ, రోడ్లు కానీ, మిగతా అన్ని విషయాలు వచ్చేసి కాంగ్రెస్లో జరిగినాయి. దానికి తోడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ, ఇది తెలుగుదేశం కానీ ఏ పార్టీ కానీ ఇచ్చే శక్తి లేదు వాళ్ళకు, వాళ్ళు ఇవ్వలేదు కూడా. కాబట్టి రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీనే. మహాలక్ష్మి పథకం కింద ఏడాదికి లక్ష రూపాయలు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీనే. ఐదు వందల రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీనే. కాబట్టి ఈ మూడు అంశాలు చాలు కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పులివెందుల ప్రజలు గెలిపిస్తారు. దానికి ఖచ్చితంగా అటు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థికి షర్మిలారెడ్డి గారికి పులివెందుల కంట్రిబ్యూషన్ చేసింది. ఖచ్చితంగా షర్మిలారెడ్డి గారికి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో ఖచ్చితంగా ముప్పై వేల మెజార్టీ, పులివెందుల అసెంబ్లీ చెప్తున్నాను వచ్చేసి షర్మిలారెడ్డి గారికి ముప్పై వేల మెజార్టీ వస్తుంది. ధ్రువకుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుస్తారు. ఇది తథ్యం, ఇది తథ్యం, ఇది తథ్యం.